ప్రస్తుతం మనతో పాటు సేవాలాల్ సేన వ్యవస్థాపక అధ్యక్షులు సంజీవ్ నాయక్ ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇప్పటికే రాష్ట్రంలో చాలా వరకు కూడా లంబాడీల మీద దాడులు జరుగుతున్నాయి, దౌర్జన్యాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఎస్టీలను తొలగించాలంటూ కూడా congress పార్టీ చెందినటువంటి ఎమ్మెల్యేలు సుప్రీంకోర్టులో కేసు అంటే వేసి వేయడం జరిగింది. ఎట్లా చూస్తారు అది?
ఇది ముమ్మాటికి లంబాడీలను టార్గెట్గా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక కుట్రలో భాగమే అని అనుకుంటున్నాం. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి పిటిషన్ అశాస్త్రీయం. దానికి ఏపిస్తున్న వీళ్ళకు తెలుసు, లంబాడీలను టార్గెట్ చేస్తే లంబాడీలకు వాళ్ళ గొంతును నొక్కొచ్చు, వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి, అంటే మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళకు బానిసలుగా ఉంచుకోవాలని చూస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ కుట్రలను తిప్పికొడతాం, మిమ్మల్ని కూడా బొందలు పెడతాం. లంబాడీలు అక్రమంగా వచ్చిర్రు అక్రమంగా వచ్చిర్రు అనే ప్రచారాన్ని, ఒక విషయాన్ని సమాజాన్ని రుద్ది లంబాడీలు ఎక్కడైనా కనబడితే కూడా అరే వీళ్ళు అన్యాయంగా ఇంకోళ్ళ సొమ్ము తింటున్నారు అనే ఒక భావనను క్రియేట్ చేసినటువంటి సందర్భం గతంలో మేము అనుభవించినాం. మళ్ళీ ఇంకోసారి ఈ రకమైనటువంటి ప్రయత్నం చేస్తే ఈసారి చూస్తూ ఊరుకోం. గతంలోనే మా మీద దాడులు జరిగినాయి, ప్రాణ నష్టం జరిగింది, ఆస్తుల నష్టం జరిగినాయి. అయినా ఓపికతోటి ఈ గిరిజన సమాజానికి, ఆదివాసీ గిరిజన తెగలకు రక్షణగా ఉండాలని మేము ఇంత పెద్ద ఎత్తున ఉన్నటువంటి హ్యూజ్ కమ్యూనిటీ, మా జనాభాలో మేము తొంభై శాతం మేము ఉన్నాం, పది శాతం వాళ్ళు ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో మేము రక్షణగా ఉండాల్సినటువంటి ఆ పరిస్థితుల్లో వాళ్ళ ఆవేశానికి వాళ్ళకి రెచ్చగొట్టినటువంటి విధానం ఎవరైతే డబ్బులు ఇచ్చి రకరకాల పద్ధతుల్లో వాళ్ళని ఉసిగొల్పినారో అవన్నీ కాలం నిర్ణయిస్తాయని ఓపికతో మేము ఉన్నాం. తేటతెల్లమైంది. ఆ పంచాయతీ వల్ల ఎంత పెద్ద ప్రమాదం జరిగిందో మనం అనుభవిస్తున్నాం. జియో నెంబర్ త్రీని ఆ పంచాయతీ జరుగుతున్న క్రమంలోనే తీసిపడేసినారు. అంటే పెద్ద నష్టం అది. ఏజెన్సీ ప్రాంతంలో జియో నెంబర్ త్రీ అనేది వంద శాతం ఉద్యోగాలు గిరిజనులకు ఉండాల్సిన ఉద్యోగాలు అవి. ఆ జియో ఎత్తేసినారు. ఈసారి కూడా గొడవ క్రియేట్ చేస్తున్నారంటే ఇంకేదో ప్రమాదం రాబోతున్నట్టుగా మా ఆదివాసీ గిరిజన సోదరులు అర్థం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా ఉన్నాం. ఈ ప్రభుత్వం చేసే కుట్రలను మేము తిప్పికొడతాం, దాని ఎటువంటి అనుమానం లేదు. కానీ ఈసారి మాత్రం ఆషామాషిగా ఉంటుందని మాత్రం అనుకోవద్దు. ఆషామాషిగా ఉంటుందని మాత్రం ఎట్టి పరిస్థితులు అనుకోవద్దు. వాళ్ళ అమాయకులు అనుకుంటారు, మా భూముల జోలికి వస్తున్నారు, మా మా ఎందుకు వీళ్ళకంత విద్య ఇంత కుట్ర ఎందుకు వచ్చింది అంటే లగచర్లకు లంబాడీలు లడాయి చేసి ముఖ్యమంత్రి మీద తిరుగుబాటు చేసినటువంటి లంబాడీల మీద ఒక విద్వేషాన్ని, ఒక ఒక మనసులో ఒక కోపాన్ని పెట్టుకొని ఏ రకంగా ఇబ్బంది పెట్టాలని ఇప్పటికే రాజకీయంగా సమాధి చేసినారు, మంత్రి పదవి లేకుండా చేసినారు, నామినేట్ పదవులలో అవకాశాలు లేకుండా చేసినారు, మూడు సంవత్సరాల నుంచి ఒక రూపాయి ట్రైకార్ నిధులు ఇవ్వకుండా చేసినారు, ఎన్నికల మేనిఫెస్టోలో ఇస్తా అన్న మాట ఒక్కటి కూడా నిలుపుకోకుండా చేసినావు, తండాల్లో తట్టడి మట్టిపోయిన పరిస్థితి ఉన్నది, ఎక్కడికక్కడ గాలికి వదిలేసినాం, అయినా భరిస్తున్నాం. ఏదో మా రిజర్వేషన్ ఫలాల మీద మేము చిన్న చిన్న ఉద్యోగాలు, చిన్న చిన్న పనులు, చిన్న చిన్న సంక్షేమ పథకాల మీద మా జాతి బతుకుతున్నది. దాన్ని కూడా లాగాలని చూస్తున్నారు. ఇది ఇది మీ మీ తరం కాదు, కానీ మమ్మల్ని ఒక అన్రెస్ట్లో పంపించే ఒక పెద్ద కుట్ర జరుగుతున్నది. దీన్ని ఖచ్చితంగా ఎండగడతాం, మిమ్మల్ని బొందలు పెడతాం. దాంట్లో అనుమానం
అంటే కుట్ర వెనుక ఎవరు ఉన్నారు అనుకుంటున్నారు మీరు? ఏమని భావిస్తున్నారు?
క్లియర్ కట్గా మేము అనుకుంటున్నాం, ఒక ఎమ్మెల్యే పోయి పిటిషన్ వేసినాడంటే అది Ponguleti Srinivasa Reddy అనే మంత్రికి ప్రధాన అనుచరుడు ఆయన. ఆయన కాకుండా ఆయనపై పిటిషన్ ఇస్తాడా? అంత తెలవకుండా తెలివి తక్కువలు ఉన్నారా? అంత పిచ్చోళ్ళు ఉన్నారా? శ్రీనివాసరెడ్డికి తెలియకుండా వెంకటరావు వేస్తాడు, శ్రీనివాసరెడ్డి ఇవన్నీ చేస్తున్న సంగతి రేవంత్ రెడ్డికి తెలియకుండా జరుగుతుందా? అంటే ఆ తుపాకీని తెల్లం వెంకటరావు అనే కోయ సోదరుని మీద భుజం మీద పెట్టి మమ్మల్ని కాల్చాలని చూస్తున్నాడు రేవంత్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి. దీంట్లో ఏం అనుమానం ఉంది? చాలా క్లియర్ కదా. లంబాడీల ఓట్లతోటి గద్దెనెక్కిన మాట వాస్తవం కాదా? లంబాడీల ఓట్లు లేకపోతే కొడంగల్లో రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే అయ్యేటోడా? లంబాడీల ఓట్లు లేకపోతే పాలేరులో శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే అయ్యేటోడా? మేము వేసిన బిచ్చతోటి, మేము వేసిన భిక్షంతోటి నువ్వు ఎమ్మెల్యే మంత్రి అయ్యి మా మీద ఇంత కుట్ర చేస్తావా? ఇవాళ గిరిజనేతరులకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వద్దని పిటిషన్ వేయించారు. ఇదెంత పెద్ద కుట్ర తెలుసా? గిరిజనేతరులకు ఇల్లు ఇవ్వద్దన్న పేరు మీద అక్కడున్న లంబాడీలకు కూడా ఇవ్వద్దనే కుట్ర, అక్కడున్న లంబాడీలకు కూడా ఇవ్వద్దనే కుట్ర. ఆ మాట బయటికి రావడం కోసమే గిరిజనేతరులకు ఇవ్వద్దనే మాట ఎందుకు పెట్టినారంటే మమ్మల్ని గిరిజనేతరుల కింద జమ చేయాలని కుట్ర. అంటే ప్రభుత్వం ఎంత చాలా జాగ్రత్తగా మమ్మల్ని నరకాలను చూస్తుంది, మా మీద ఒక విషయాన్ని ఎట్లా ప్రయోగిస్తుందో మాకు అర్థమవుతున్నది.
కొండంగల్ గ్రామంలో కూడా భూములన్నీ కూడా కబ్జాకు గురై అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ఏదైతే గిరిజనులు కావచ్చు, అదేవిధంగా లంబాడి సామాజిక వర్గం మొత్తం కూడా నిరాహార దీక్షలు చేస్తుంది నెలల తరబడి. ఇప్పటికి కూడా congress గోపన్పల్లికి సంబంధించి
గోపన్పల్లికి సంబంధించి గోపన్పల్లి అనేది మా తండా. అది లంబాడి ఠాక్రే నాయకు అట్లా ఒక నలుగురు ఐదుగురు పెద్ద మనుషులు ఆ రోజు తండాలని నివాసం ఏర్పాటు చేసారు. అది మొత్తం అగ్రికల్చర్ భూములు. మంచిగా ఆనాడు పోరాటం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో నైజాం నిరంకుశత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసింది లంబాడి ఠాక్రే నాయక్ చరిత్ర ఉన్నది. అక్కడ ఆ తండా ఆ తండాను ఇప్పుడు బంజారీస్ను మమ్మల్ని బంజారులు లేకుండా ఎట్లయితే ఖాళీ చేసిరో గోపన్పల్లి కూడా లంబడోలు లేకుండా ఖాళీ చేయాలని వాళ్ళ కుట్ర. వాళ్ళు గొప్పగా ఉండే ప్రాంతంలో వాళ్ళు గొప్పగా నిర్మించాలనే అపర్ణ లాంటి సంస్థలకు పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టించాలనే ప్రాంతంలో లంబడోళ్ళు ఉండొద్దు, ఉంటే వాళ్ళకి అవమానం, వాళ్ళ ప్లాట్లలో ఎవరు కొనరు.
అంటే ఆ కబ్జా వెనకాల కూడా మంత్రి Ponguleti Srinivasa Reddy హస్తం ఉందని కూడా అంటున్నారు.
అపర్ణ ఎవరిది? అపర్ణ ఎవరిది? Ponguleti Srinivasa Reddy వాళ్ళ చుట్టంది కాదా? ఇది ఇది ఇక్కడ సిబిఐ మరి వాళ్ళ అన్నదమ్ములు చోటాబాయ్ బడేబాయ్ ఉంటే నేను చెప్పలేను, కానీ స్వతంత్ర కమిటీతోటి అపర్ణకు Ponguleti Srinivasa Reddy కి సంబంధం లేదని ప్రూవ్ అయితే మేము ఆయన గులాంగిరి చేస్తాం. కావాలని లంబాడి తండాల మీద పడ్డాడు ఆయన. ఆయనకు ఓట్లు వేసిన లంబడోలను ముంచాలని తొక్కాలని చాలా క్లియర్గా అర్థం మా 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 ప్రజలకు అర్థం చేసుకోవాలి. మా మా పాలేరు ప్రజలు, కొడంగల్ ప్రజలు, ఈ రాష్ట్ర లంబాడి ప్రజలు, సమాజం ఆలోచించాలి. ఎంత కుట్ర చేస్తున్నారు మన మీద. మనం వేసిన ఈ ఓట్లతోటి, మన ఓట్లతోటి ఇంత వీళ్ళని పెద్దోళ్ళు చేస్తే మన భూములను కోట్లాది విలువ గల భూములను లాక్కొని టెంట్ వేస్తే టెంట్లను కూడా ప్రజాస్వామికబద్ధంగా ధర్నాలు చేస్తే టెంటు పీకేసి భూములు లాక్కొని అంత అన్యాయంగా అంత దౌర్జన్యంగా చేస్తుంటే మనకి ఇంకా మా జాతికి ఇంకా కనువిప్పు రావాలి, చైతన్యం రావాలనే సేవలాల్ సేన కృషి చేస్తుంది.
లంబాడి సామాజిక వర్గం ఆధిక ఆర్థికంగా ఎదిగిరు కాబట్టి వాళ్ళను ఎస్సీ ఎస్టీ జాబితాల నుంచి తీయాలంటూ కూడా అంటున్నారు. ఏం చెప్తారు ఈ విషయం?
నేనేమంటున్నా అంటే ఇది గిరిజన జాతులకు సంబంధించిన అంశం, గిరిజన తెగలకు సంబంధించిన అంశం. లంబాడీలు మొత్తం బాగుపడిపోయినట్టు అంటున్నారా? కొంతమంది ఎవరో నలుగురు ఐదుగురు తెల్ల చొక్కాలు వేసుకోగానే బాగుపడిపోయినట్ట అట్ట కాదు కదా. సమాజం మొత్తం అభివృద్ధి ఫలాలు సక్రమంగా అందరికీ అందుతున్నాయా లేవా, సమానంగా అందుతున్నాయా లేవా, ఎవరి వాటా ప్రకారం వాళ్ళకి పోతున్నాయా లేవా. ఎస్, మా వాటా కంటే ఒక్కడే ఎక్కువ వచ్చినా మేము ఇచ్చేస్తాం, కూర్చొని మేము పరిష్కరించుకుంటాం. ఆ పంచాయతీ ఏమైనా ఉంటే ఎక్కడ ఏ చర్చకైనా మనం కూర్చుందాం, కూర్చొని మాట్లాడుకుందాం. మేము దాంట్లో ఎప్పుడు కూడా వెనకకు పోం. మా ఆదివాసీ సోదరులు ఎస్ మీరు మాకంటే ఒకటి ఎక్కువ తిన్నారంటే ఆ చర్చ పెడదాం, మీరు తిన్నారా మేము తిన్నామా, అసలు మొత్తం ఉద్యోగాల సంఖ్యలో మా మా పర్సంటేజ్ ఎంత, మీ పర్సంటేజ్ ఎంత, మా జనాభా తగ్గట్టుగా మా ఉద్యోగాలు ఉన్నాయా, మీ జనాభా తగ్గట్టుగా మీ ఉద్యోగాలు ఉన్నాయా, ఎరుకల జనాభా తగ్గట్టుగా ఎరుకల జనాభా ఉన్నాయా, ఇవన్నీ లెక్కలు తెద్దాం. నా దగ్గర ఉన్నాయి లెక్కలు, మీ దగ్గర కావాలంటే ఇస్తా. అసలు అందరికంటే ఎక్కువగా నెంబర్ వన్ పొజిషన్లో ఉద్యోగాలు ఉన్నది ఎరుకల సమాజం, వాళ్ళ జనాభా కంటే ఎక్కువగా ఉన్నారు. సెకండ్ పొజిషన్లో గోండ్లు ఉన్నారు, థర్డ్ పొజిషన్లో లంబాడీలు ఉన్నాం. ఇంకెక్కడ తిన్నాం మేము, మాకేం కా మేము మూడో స్థానంలో ఉన్నాం మేము, అయినా కూర్చుందాం అంటున్నా. నేనేమంటున్నా అంటే ఒకవేళ మీకు ఆ భావన ఉంది, ఎస్ అవునండి, వంద మంది ఉన్న కాడ పది మంది అటువైపు ఉండి తొంభై మంది ఇటు ఉన్నప్పుడు ఒక పది పది రూపాయలు పంచాలనుకోండి, తొంభై మందికి ఎంత పంచాలి, పది మందికి ఎంత పంచాలి? తొంభై మందికి తొమ్మిది రూపాయలు పంచాలి, పది మందికి ఒక రూపాయి పంచాలి, అంతే కదా. ఆ ఒక రూపాయి పంచేది రూపాయి అనిపిస్తుంది, తొమ్మిది రూపాయలు మాకు ఎక్కువ అనిపిస్తుంది వాళ్ళ యూనిట్లకు కానీ చూసేటోళ్ళకి కానీ. మా సమాజము ముప్పై లక్షల జనాభా, నలభై లక్షల లంబా గిరిజన జనాభాలో ముప్పై లక్షల లంబాడీలు. మరి ముప్పై లక్షల లంబాడీలకు జనం సహజంగానే ఎక్కువ కనబడతాం, హ్యూజ్ కమ్యూనిటీ కాబట్టి. దాంట్లో వీళ్ళే ఎక్కువ తిన్నారంటే మేము ఎక్కువ ఉన్నాం, ఇంకా తక్కువ వచ్చింది మాకు. మేమేమంటున్నాం అంటే నీకు రావాల్సిన మాట, నీకు కావాల్సిన సంక్షేమాలు, రాజ్యాంగ ఫలాలు అవి వేరే వాళ్ళు దొబ్బుకు తింటున్నారు, దాని మీద మాట్లాడు. పరిశ్రమల పేరు మీద భూములు లాక్కుంటున్నారు, సెద్దుల పేరు మీద భూములు లాక్కుంటున్నారు, అరణ్య అరణ్య భూ పులుల రక్షణ పేరు మీద భూములు అడవి అడవిని లాక్కుంటున్నారు, అడవిని ఖాళీ చేయిస్తున్నారు. ఇలా నల్లమల మొత్తం చెంచు గూడాలు మొత్తం ఖాళీ చేయిస్తున్నారు. దీని మీద మాట్లాడండి. ఖనిజ సంపద ఒకటి ఉన్నది, మనం మన మనం ఎక్కడైతే నివాసం ఉంటున్నారో దాని కాళ్ళ కింద బంగారం, వజ్రాలు, వైడూర్యాలు ఉన్నాయి.
అధికారిక congress పార్టీలో కూడా మీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళు ఎందుకు స్పందిస్తలేరు ఈ విషయం మీద?
వాళ్ళకు సోయి తప్పిర్రు, వాళ్ళకు సిగ్గు, శరం, మానం, మర్యాద ఏం లేదు. ఇంకా ఇంకా లజ్జ తప్పిన మాట నేను చెప్పకూడదు, ఎందుకంటే పాపం వాళ్ళు కూడా ఏం చేయలేని పరిస్థితి. ఒకవైపు కోపం అనిపిస్తుంది, ఇంకోవైపు తప్పని పరిస్థితుల్లో బానిసత్వాన్ని వాళ్ళు ఉండాల్సి వస్తుంది. అక్కడ వాళ్ళు మాట్లాడతారని నేను అనుకోను. ఇంకోటి, వాళ్ళు ఎప్పుడు కూడా ఈ సమాజం గురించి మేము ఈ ఆంధ్రప్రదేశ్ కాడి నుంచి ఇప్పటిదాకా చూస్తున్నాం, మా ఎమ్మెల్యేలు మా జాతి కోసం మాట్లాడినట్టు చరిత్రలో లేదు. తండాల పంచాయతీ చేయించింది కూడా మేమే, సంఘాలం పది శాతం రిజర్వేషన్ సాధించుకుంది కూడా మేమే, పోడు భూములకు పట్టాలు ఇప్పించుకుంది కూడా మేమే. మేము కొట్లాడితేనే వచ్చింది. విద్యార్థులకు హాస్టల్ వచ్చినాయంటే మేము కొట్లాడినాం. వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ నియోజకవర్గాల వరకు పరిమితం చేసినారు, నియోజకవర్గ సమస్యలు మాత్రమే మాట్లాడగలిగినారు. అవుట్ ఆఫ్ the నియోజకవర్గం ఏదైనా మాట్లాడితే ముఖ్యమంత్రి ఏమంటే తోక కట్ చేస్తారని భయం ఉంటుంది. మంత్రులు కూడా, మీకు ఎగ్జాంపుల్ చెప్తాను నేను, లంబాడికి సామాజిక వర్గానికి మంత్రి పదవి ఇవ్వాలనేది న్యాయమైన డిమాండ్ అని ఈ సమాజం ఒప్పుకుంటుంది. సరే, కోయ సామాజిక వర్గానికి ఇచ్చిన సీతక్కకు ఇవ్వాలి, ఆమె పార్టీ కోసం కష్టపడ్డది. revanth reddy గారు ముఖ్యమంత్రి అయిండు, ఆమె పంచాయతీరాజ్ మంత్రి కావాలి కావాలి అయింది. ముఖ్యమంత్రి అర్హత ఉన్నటువంటి ఆమె, revanth reddy గారి కంటే తక్కువేం కాదు కదా, ఆమె ముఖ్యమంత్రి కావాల్సిన అర్హత ఉన్నటువంటి ఆమెకు పంచాయతీరాజ్ మంత్రి ఇచ్చారు. అది గిరిజన కోటలో ఇచ్చినట్టు కాదు. మరి గిరిజన కోటలో మా లంబాడీలకు ఇవ్వాలి కదా, ఇవ్వలేదు. ఎగ్జాంపుల్ చెప్తాను నేను, ఎందుకు ఇవ్వట్లేదు. నల్గొండ జిల్లా ఉంది, ఉమ్మడి జిల్లా. ఉమ్మడి జిల్లాలో congress పార్టీ నుంచి ఇద్దరు మంత్రులు ఉంటారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఇంకో మంత్రి కావాలంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి తమ్ముని కానీ ఏమంటారు, లేదా ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్య కానీ ఏమంటారు. కానీ అక్కడ సీనియర్ అయిన బాలనాయక్ మాత్రం లంబాడి మంత్రి పదవికి ఇవ్వద్దని తిరస్కరిస్తారు, వ్యతిరేకిస్తారు. ఆయనకు మంత్రి పదవి రాకుండా చేయడం కోసం వేరే వాళ్ళని లేపుతారు. అంటే పాపం వాళ్ళు ఏం చేస్తారు ఇక, వాళ్ళ వాళ్ళ స్థాయి వాళ్ళ శక్తి సరిపోవట్లేదు. ఏమనంటే వాళ్ళకి డబ్బులు ఉన్నాయి, అధికారం చేసినారు, పైన ఇన్ఫ్లుయెన్స్ ఉన్నది, congress పార్టీ మొత్తం వాళ్ళ చేతిలో ఉన్నది. బాలనాయక్ టికెట్ కట్ చేస్తారు, next time Ramachandra Naik ticket cut చేస్తారు. ఎంఆర్ఓలు మాటినట్లేదు, ఆ నియోజకవర్గంలో ఉండబడిన ఎంఆర్ఓలు మాటిన లబోదిబం మొత్తుకుంటుంటే, అంటే congress పార్టీ ఎవరి ఆధీనంలో, ఎవరి కబంధ స్థానంలో ఉంది, ఎవరి చేతుల్లో నడుస్తున్నది? నీ లంబాడి ఎమ్మెల్యే ఉండి కూడా, ఎంపీ ఉండి కూడా ఏం చేస్తున్నారు అంటే ఏం చేయలేరు. వీళ్ళతో ఏమవుతుందని నేను అనుకోను. అందుకనే సేవాలాల్ సేనగా గిరిజన సంఘాలందరినీ కలుపుకుంటాం, ఖచ్చితంగా బరాబర్ కొట్లాడతాం, ఈ కుట్రలను ఛేదిస్తాం, ఈ జాతిని చైతన్యం చేస్తాం, వీళ్ళని పాతాళం తొక్కుతాం, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు.